అందరికీ నమస్తే అండి. ఫ్రెండ్స్, ఈ పూట మన వీడియో ఏమంటే మేము టిఫిన్ వడ్డించుకుంటూ కొన్ని మాటలు అవేమి అనేది చూద్దాం.
<chuckles>
అంటే మా వారికి కూడా నేను చెప్పను మేమేం మాట్లాడుకుంటాము అన్నట్లుగా.
నువ్వు సస్పెన్స్‌లో పెడతావు కదా కన్నా.
అంతే. అంటే మా వారికి ఏమన్నా ముందుగా చెప్తే బట్టి కొట్టినట్లు మాట్లాడతారు.
యెస్.
దానికని ఏమంటే అప్పటికప్పుడు మాట్లాడితే ఒరిజినల్ మాటలైతే బయట వస్తాయి అన్నమాట. ఇంకా మెయిన్ ఈరోజు వీడియో ఏమో టాపిక్ ఏమంటే, ఇప్పుడు మన వీడియోలు మనం ఇద్దరు కలిసి మెలిసి చట్టా పట్టాలు వేసుకొని ప్రేమగా, అభిమానంగా, ఆప్యాయంగా మురుగులో జడలు వేసుకున్నా బయటికి మాత్రం
హ్మ్. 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 మురుగులో జగడ అన్ని కుటుంబాల్లో ఉంటుందండి అది.
<laughs>
మురుగులో జగడాలు వేసుకునేది మన కుటుంబంలోనే కాదు. ప్రతి కుటుంబంలోన ఖచ్చితంగా భార్యాభర్తల మధ్య చిన్న చిన్న గొడవలు వస్తూ ఉంటాయి.
మన వాళ్ళు కామెంట్లో ఏం పెడుతున్నారంటే, మీరు చాలా అన్యోన్యంగా ఉంటారు, నాకు మీరు భర్తగా దొరకడం అదృష్టము అని కొంతమంది, మీకు నేను భార్యగా దొరకడం అదృష్టం అని కొంతమంది, మీ దంపతులు ఇద్దరు ఈ రకంగా కలవడం అనేది అదృష్టం అనేది కొంతమంది అట్లా పెడతారు.
హ్మ్. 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 యెస్. యెస్. అవును. హ్మ్.
ఇప్పుడు మన ఇద్దరిలో ఎవరు ఎవరు గొప్ప? మీరు గొప్ప, నేను గొప్ప?
అంటే ఇది ఈ ప్రశ్నకు సమాధానం అయితే కొంచెం ఇదే సమాధానం కొంచెం కష్టమే. ఎందుకంటే భగవంతుడు మనల్ని ఇద్దరిని ముడివేశాడు కాబట్టి ఇద్దరు సమానం అంటాం ఇది. ఎవరు ఎవరికి ఎక్కువ అనేది కాదు నా ఉద్దేశ ప్రకారం. అంటే వాళ్ళ వాళ్ళ తెలివితేటలు బట్టి, వాళ్ళ వాళ్ళ ఆలోచనలు బట్టి మాట్లాడేదాంట్లో కానీ పని పనుల్లో కానీ డిఫరెన్సెస్ ఉండొచ్చే కానీ, బట్ భార్యాభర్తలు అనేది మాత్రము ఎవరు గొప్ప, ఎవరు పెద్ద, ఎవరు తక్కువ అనేది మాత్రం ఉండదు. ఎక్కడ ఎవరి దగ్గర అక్కడ ఉండకూడదు కూడా. హ్మ్.
ఓకే,
హ్మ్.
నా ఉద్దేశం కూడా అది. ఏమంటే మా ఇద్దరిలో ఎవరు తక్కువ ఎవరు ఎక్కువ కాదండి, ఇద్దరు ఒకటే.
హ్మ్. అదే. ఎస్.
ఒక మడక దున్నాలంటే కూడా రెండు ఎద్దులు కరెక్ట్గా పోతేనే ఆ మడక అనేది, ఆ వర్క్ అనేది కరెక్ట్గా జరుగుతుంది.
యెస్.
అదే విధంగా భార్యాభర్తలు అనేవాళ్ళు కరెక్ట్గా కరెక్ట్ వేలో వెళ్తే సంసారం కూడా, పిల్లలు కూడా అన్నీ కూడా సక్రంగా మంచి మార్గంలోకి వెళ్తారు అనేది నా ఒక అభిప్రాయము.
అంటే హండ్రెడ్ పర్సెంట్
ఇదే కరెక్ట్ అని నేను అనుకుంటాను. మేము అదే విధంగా ఉన్నాము. కానీ అప్పుడప్పుడు కూడా చిన్న చిన్న గొడవలు కూడా పడతా ఉంటామండి.
ఖచ్చితంగా వస్తుందండి.
అది చాలా వీడియోలో నేను చెప్తా ఉంటాను.
ఖచ్చితంగా వస్తుంది, రాకుండా
ఎందుకంటే ఎప్పుడు మేము గొడవ పడము, ఇవి మాత్రం అబద్ధం. ఎందుకంటే మేము కూడా కీసరి భాష అనుకుంటా ఉంటాము.
అబద్ధం.
కాకపోతే ఏమంటే ఇద్దరూ ఒక మాట మీద ఉంటాం.
అది.
ఆయన నా మాట తప్పొచ్చు కూడా ఒకసారి నేను నా మాటలకు లాక్కుంటానే కానీ ఆయన వదిలేసి నేను ఏ పని కూడా నా ఇష్టంగా నేను చేయను. అవునా కదండి?
ఎస్, కరెక్ట్. అది కరెక్ట్ అండి.
తనకు నచ్చకపోతే కూడా నచ్చ చెప్పి చేస్తాను. అంటే అది దాన్ని మానేలేదు, ఎందుకంటే నేను కరెక్ట్ వేలో వెళ్తానని తనకు కూడా తెలుసు. నచ్చ చెప్పి చేస్తానని తను ఊ అంటేనే మళ్ళీ చేస్తాను అనమాట. ఆ విధంగా ఉన్నాను కాబట్టి ఈరోజు అన్నీ కూడా సక్రమంగా జరుగుతూ ఉంది.
అంతే కదా.
ఫ్యామిలీ కూడా హ్యాపీగా ఉంది, పిల్లలు కూడా సంతోషంగా ఉన్నారు అని నేను నమ్ముతాను. ఇది ఎంత మాత్రం కరెక్ట్ అనేది మీ అభిప్రాయం కామెంట్లో తెలియజేయండి. ఓకేనా? ఇది ఈ పూట మన చిన్ని వీడియో. వీడియో నచ్చితే
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
thank you.
Thank you.